రాత్రి మీరు నిశ్శబ్దంగా మీ పడకపై పడుకున్నప్పుడు మీరు ఒంటరిగా ఉండరని మీకు తెలుసా? ఒక అదృశ్య శక్తి మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ శక్తి మీ హృదయంలోని ప్రతి మాటను వింటూ ఉంటుంది. మీ ప్రతి కోరిక, ప్రతి కల, ప్రతి ఆశ. ప్రతి రాత్రి మీరు నిద్రపోయేటప్పుడు విశ్వం మీ మాటలను, మీ ఆలోచనలను, మీ భావోద్వేగాలను చదువుతుంది, అనుభవిస్తుంది మరియు వాటి ఆధారంగా మీ భవిష్యత్తును రూపొందిస్తుంది. ఒకవేళ ఈ రాత్రి మీరు మీ భావోద్వేగ శక్తిని మార్చగలిగితే, సరైన భావనతో, సరైన విశ్వాసంతో, సరైన ప్రేమతో కొన్ని మాటలని చెప్పగలిగితే, నమ్మండి, మీ రేపటి రోజు అద్భుతంగా మారవచ్చు. ఈ రాత్రి కేవలం నిద్రపోయే రాత్రి కాదు. ఈ రాత్రి మీ ఆత్మ మరియు విశ్వం మధ్య ఒక దైవిక ఒప్పందం జరగబోతోంది. ఈ రాత్రి మీ సంకల్పం, మీ విశ్వాసం, మీ కృతజ్ఞత విశ్వం యొక్క తలుపులను తెరవబోతున్నాయి. కళ్ళు మూసుకొని ఈ గొంతును మీ హృదయంలోకి చేరనివ్వండి. ఎందుకంటే ఇది కేవలం గొంతు కాదు. ఇది మిమ్మల్ని ఆవరించే, ఉద్ధరించే, మీరు సంవత్సరాలుగా కోరుకున్న కొత్త జీవనానికి సిద్ధం చేసే శక్తి. ఈ రాత్రి విశ్వం మీ మాటలను వినడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మీ వంతు. మీరు చెప్పేది జరుగుతుంది. మీరు అనుభవించేది మీకు లభిస్తుంది. మీరు ఆలోచించేది నిజమవుతుంది. కాబట్టి ఈ పవిత్ర రాత్రిని మీ ఆత్మను స్పృశించే అద్భుతంతో ప్రారంభిద్దాం. మనసు శాంతించే విధానం. మీ పడకపై చాలా హాయిగా పడుకోండి. దిండును సరిగ్గా సర్దుకోండి. తద్వారా మీ శరీరానికి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇప్పుడు ఒక లోతైన శ్వాస తీసుకోండి. ముక్కు ద్వారా నెమ్మదిగా లోతలికి తీసుకుని నోటి ద్వారా చాలా హాయిగా బయటకు విడుదల చేయండి. మళ్లీ శ్వాస తీసుకుని నెమ్మదిగా విడుదల చేయండి. ప్రతి శ్వాసతో మీ శరీరం కొంచెం ఎక్కువగా సడలిపోతోంది, కొంచెం ఎక్కువగా శాంతమవుతోంది, కొంచెం ఎక్కువగా తేలికవుతోంది. ఇప్పుడు ఏమీ చెయ్యాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఆందోళన లేదు, ఎటువంటి లక్ష్యమూ లేదు. ఈ క్షణంలో మీరు పూర్తిగా విశ్వంతో ఒకటైపోయారు. ఇప్పుడు మీ దృష్టిని మీ పాదాలపైకి తీసుకురండి. మీ పాదాల నుండి సమస్త అలసట బయటకు వెళుతున్నట్లు అనుభవించండి. మోకాళ్ళు, తొడలు నెమ్మదిగా సడలిపోతున్నాయి. మీ పొట్ట, ఛాతీ శ్వాసలతో పైకి కిందికి కదులుతోంది. ప్రతి శ్వాసతో మీరు మరింత లోతుగా విశ్రాంతి స్థితిలోకి వెళుతున్నారు. నిద్ర మరియు చైతన్యం మధ్య ఒక దైవిక స్థితిలో ఉన్నారు.
ఇప్పుడు మీ భుజాలపై దృష్టి పెట్టండి. రోజంతా భారాన్ని మోసున భుజాలు ఇప్పుడు సడలిపోతున్నాయి. ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని సున్నితంగా తడమడం, హాయినందించడం లాంటి అనుభవం. మెడ, ముఖం, అన్ని కండరాలు శాంతమవుతున్నాయి. ఇప్పుడు కేవలం అవగాహన మాత్రమే మిగిలి ఉంది. మీరు ఇప్పుడు మీ శరీరంలో లేరు. మీరు చైతన్యంలో ఉన్నారు. మీరు ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. ఇక్కడ ఆలోచనలు నిజమవుతాయి. కల్పనలు వాస్తవంగా మారుతాయి. ఇక్కడ సమయమనేది లేదు. కేవలం శక్తి మాత్రమే ఉంది. మీరు మరియు విశ్వం ఒకటైపోయారు. ఇప్పుడు మీ మనసు ఒక దైవిక ఫ్రీక్వెన్సీతో అనుసంధానమయ్యింది. మీరు స్వచ్ఛమైన మానిఫెస్టేషన్ స్థితిలో ఉన్నారు. ఇక్కడ ప్రతి భావన, ప్రతి మాట విశ్వానికి చేరుతుంది మరియు అదే మీ భవిష్యత్తును రూపొందిస్తుంది. ఇప్పుడు కేవలం వినండి, కేవలం అనుభవించండి. ఎందుకంటే రాబోయే భాగం మీ జీవితాన్ని మార్చగలదు. విశ్వానికి కృతజ్ఞత. ధన్యవాదాలు విశ్వం. ఈ శ్వాసకు ధన్యవాదాలు. ఈ హృదయ స్పందనకు ధన్యవాదాలు. ఈ శరీరానికి ధన్యవాదాలు. ఇది ఇప్పటి వరకు నన్ను ఆదుకుంది. ప్రతి బాధలో, ప్రతి అలసటలో ఈ శరీరం నా వెంట నడిచింది. ఈ రహస్యమైన సాధనానికి ధన్యవాదాలు విశ్వం. ఈ మనసుకు ధన్యవాదాలు. ఇది ప్రతిసారీ పడి మళ్లీ లేచింది. విరిగి చెల్లాచెదురైనా నడుస్తూనే ఉంది. నాకు పోరాటం చేసే ధైర్యాన్ని ఇచ్చిన ధైర్యానికి ధన్యవాదాలు. నా జీవనానికి ధన్యవాదాలు విశ్వం. ఆ రాత్రులు ఏడుస్తూ కళ్ళు మూసినా ఉదయం నాకు మళ్లీ లభించింది. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశాన్ని, ఒక కొత్త ప్రారంభాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్రతి వైఫల్యానికి ధన్యవాదాలు. ఎందుకంటే ఆ వైఫల్యాలే నాకు పాఠాలు నేర్పాయి, నన్ను బలపరిచాయి. బాధకి ధన్యవాదాలు. ఎందుకంటే ఆ బాధ నాకు లోతైన అవగాహనను ఇచ్చింది. నిశ్శబ్దానికి ధన్యవాదాలు. ఎందుకంటే అదే నాకు విశ్వం యొక్క గొంతును వినిపించింది. నన్ను వదిలి వెళ్ళిన వ్యక్తులకి ధన్యవాదాలు విశ్వం. వాళ్ళు నా జీవితంలోకి వచ్చి వెళ్లారు. ఎందుకంటే వాళ్ళు కొత్త, దైవికమైన, అందమైన ఆత్మలకు స్థలాన్ని సృష్టించారు. నాకు ఉన్న డబ్బుకి, రాబోయే డబ్బుకి ధన్యవాదాలు. నాకు చెందింది తప్పకుండా నా వద్దకు వస్తుందని నేను విశ్వసిస్తాను. ప్రతి చిరునవ్వుకు, నేను నవ్విన ప్రతి క్షణానికి, నా హృదయం శాంతిని అనుభవించిన ప్రతి సమయానికి ధన్యవాదాలు.
నా భయాల కంటే గొప్పగా ఉన్న కలలను ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్రతి రాత్రి నా కళ్లకు కాంతిని చూపించే దర్శనాలకి ధన్యవాదాలు. నువ్వు ప్రతిరోజూ పంపే సంకేతాలకి ధన్యవాదాలు. నేను ఒంటరిగా లేనని నాకు గుర్తుచేసినందుకు. ఇప్పుడు నాకు ఇంకా లభించని దానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ఎందుకంటే అది రాబోతోందని నాకు తెలుసు. సమృద్ధికి, విజయానికి, ప్రేమకి, శాంతికి ధన్యవాదాలు. ఇవన్నీ ఇప్పటికే క్వాంటం ప్రపంచంలో నావి. నేను ఇప్పుడు కృతజ్ఞతతో చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు విశ్వం. నువ్వు వింటున్నావని నాకు తెలుసు. నేను కృతజ్ఞత చెప్పడం ద్వారా ప్రతి తలుపునూ తెరుస్తున్నాను. ఇప్పుడు నెమ్మదిగా భావోద్వేగ స్వరంతో చెప్పండి. ధన్యవాదాలు విశ్వం. నేను కలలు కన్న ఒళ్ళంకి, నేను నిర్మించబోయే భవనానికి, రాబోతున్న ప్రేమకి, నేను అడుగుపెడుతున్న ఆర్థిక స్వాతంత్ర్యానికి, నేను సృష్టిస్తున్న అందమైన, శాంతిపూర్ణమైన, శక్తివంతమైన జీవనానికి ధన్యవాదాలు. నువ్వు ఎల్లప్పుడూ నాతో ఉన్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు 3 సార్లు భావోద్వేగ స్వరంతో చెప్పండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
కొన్ని క్షణాలు విరామమివ్వండి. ఇప్పుడు గుసగుసలాడుతూ చెప్పండి. ప్రతిసారీ నేను కృతజ్ఞత చెప్పినప్పుడు విశ్వం నా తలుపు తట్టి, ఇదిగో, ఇదంతా నీదే అని చెప్పినట్లు అనిపిస్తుంది. లోతైన మేనిఫెస్టేషన్ ధృవీకరణలు. నేను నా కోరికలన్నింటినీ ఆకర్షిస్తున్నాను. డబ్బు నా వద్దకు సులభంగా, అనంతంగా ప్రవహిస్తోంది. నేను ఈరోజు అద్భుతాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను విశ్వం యొక్క సమస్త విజయానికి అర్హుణ్ణి. సమృద్ధి నా సహజ స్థితి. ప్రతీదానం నా అనుకూలంగా పనిచేస్తోంది. నా కలలు వేగంగా సాకారమవుతున్నాయి. నేను అన్ని సందేహాలను విడిచిపెట్టి విశ్వంపై పూర్తి విశ్వాసం ఉంచుతాను. నేను సానుకూలత మరియు సమృద్ధి యొక్క ఆకర్షణ కేంద్రం. నేను ధనం మరియు విజయం యొక్క శక్తితో సమలేఖనం చేయబడ్డాను. నేను నా జీవన సమయంపై విశ్వాసం ఉంచుతాను. ప్రేమ నన్ను ఆవరించి నా నుండి ప్రవహిస్తుంది. నేను ఆత్మవిశ్వాసం, శక్తి మరియు అంతర్గత శాంతిని వెదజల్లుతాను. నేను నా వద్ద ఉన్న ప్రతిదానికి కృతజ్ఞుణ్ణి. నేను ప్రతిరోజూ నా ఉత్తమ స్వరూపంగా మారుతున్నాను. డబ్బు నన్ను ప్రేమిస్తోంది మరియు అద్భుతమైన మార్గాల్లో నా వద్దకు వస్తోంది. నేను పరిమితం కాదు, నేను శక్తివంతుడిని, ఆపలేని వాడిని. విశ్వం ఎల్లప్పుడూ నా అనుకూలంగా పనిచేస్తోంది. నేను నా ఉన్నత ఆత్మతో లోతుగా అనుసంధానమయ్యున్నాను. నేను అవకాశాలను, ధనాన్ని, జ్ఞానాన్ని ఆకర్షిస్తున్నాను. ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి. లోతైన శ్వాస తీసుకొని నెమ్మదిగా విడుదల చేయండి. మళ్ళీ ఒకసారి శ్వాస తీసుకొని విడుదల చేయండి.
ఇప్పుడు మీ మనసు శాంతంగా ఉంది. మీరు ఒక దైవిక ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. మానసిక దృశ్యం. ఇప్పుడు మీ మనసు యొక్క కళ్లతో చూడండి. మీరు ఎల్లప్పుడూ నిలబడాలని కోరుకున్న చోట నిలబడి ఉన్నారు. మీ ముందు మీ కలల ఇల్లు ఉంది. అందమైన, శాంతియుతమైన, ప్రతి మూల నుండి సానుకూల శక్తి వెలువడుతోంది. ఆ ఇంటి తలుపు తెరిచి ఉంది. మీరు లోపలికి అడుగు పెడతారు. లోపలికి వెళ్లగానే మాటలకందని శాంతి మీకు అనుభవిస్తుంది. మీ ఆత్మ చెబుతోంది, నేను నా ఇంటికి వచ్చేశాను అని. ఇప్పుడు మీ ఇంటి కిటికీ నుండి బయటకు చూడండి. సూర్యుని మృదువైన కాంతి, ఆకుపచ్చని ప్రకృతి, శాంతి. మరియు అక్కడే మీరు కలలు కన్న కారు నిలబడి ఉంది. ఇప్పుడది మీది. మీరు దాని వద్దకు వెళుతారు. తలుపు తెరిచి స్టీరింగ్ను పట్టుకుంటారు. మీ ముఖంపై చిరునవ్వు విరబూస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఏ కల ఒక కలగా మిగిలలేదు, అన్నీ వాస్తవమైపోయాయి. ఇప్పుడు మీరు మీ హృదయంతో కోరుకున్న వ్యక్తిని కలుస్తారు. ఆ వ్యక్తి మిమ్మల్ని చూసి నవ్వుతూ ఉంటాడు, మీతో ఉంటాడు. మీరిద్దరూ ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటారు. ఒకరి కళ్లలోకి ఒకరు చూస్తూ, చివరికు మనం దీన్ని సాధించాం, మనం మన కలల జీవనాన్ని జీవిస్తున్నాం అని చెప్పుకుంటారు. ఇప్పుడు మీరు మీ బ్యాంకు ఖాతాను తనిఖీ చేస్తున్నారు. బ్యాలెన్స్ అంత ఉంది. మీకు ఎటువంటి ఆందోళన లేదు. ఆదాయం నిరంతరంగా వస్తోంది. సమృద్ధి మీ వాస్తవం. మీరు ఆర్థికంగా స్వతంత్రులు, ఆధ్యాత్మికంగా సంతృప్తి చెందినవారు, భావోద్వేగంగా స్వస్థత పొందినవారు. మీ చుట్టూ మిమ్మల్ని నిజంగా ప్రేమించే వ్యక్తులున్నారు. మీ కుటుంబం సంతోషంగా ఉంది. ఎటువంటి వివాదాలు లేవు, ఎటువంటి బాధలు లేవు. కేవలం శాంతి, ప్రేమ మరియు కృతజ్ఞత మాత్రమే ఉన్నాయి. ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు, ధన్యవాదాలు విశ్వం, నా జీవనం ఇప్పుడు ఒక అద్భుతమని అనుభవిస్తారు. ఇప్పుడు మీరు ఒక సముద్ర తీరంపై ఉన్నారు. స్వచ్ఛమైన గాలి వీస్తుంది. అలలు నెమ్మదిగా తీరాన్ని తాకుతున్నాయి. మీరు చెప్పులు లేకుండా నడుస్తున్నారు. ప్రతి అడుగులో మీరు విశ్వం యొక్క అత్యంత ప్రియమైన బిడ్డగా అనుభవిస్తున్నారు. మీ కళ్లలో మెరుపు, ముఖంపై ఆత్మవిశ్వాసం, హృదయంలో మాటల కందని శాంతి ఉంది. ఈ క్షణాన్ని అనుభవిస్తూ ఉండండి. ప్రతి దృశ్యం, ప్రతి భావన, ప్రతి స్పర్శను. ఇదంతా ఇప్పుడు ఇక్కడే నిజంగా జరుగుతున్నట్లు. ఎందుకంటే నిజం ఏమిటంటే, మీరు చూస్తున్న దాన్ని విశ్వం మీకోసం సృష్టిస్తోంది. అలాగే కానివ్వండి, ఇది పూర్తయ్యింది. ధన్యవాదాలు విశ్వం, ఈ కొత్త జీవనానికి ధన్యవాదాలు. నేను ఇప్పుడు ప్రతి ఆశీర్వాదాన్ని స్వీకరిస్తున్నాను. ఇది ఇప్పటికే నాది. అలాగే కానివ్వండి, ఇది పూర్తయ్యింది. ధన్యవాదాలు విశ్వం, ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇప్పుడు కొంచెం విరామమివ్వండి. ఇదంతా పూర్తయ్యింది. మీరు చెప్పారు, విశ్వం విన్నది. ఇప్పుడు మీ విశ్వాసాన్ని విశ్వానికి అప్పగించండి. ఎందుకంటే మీరు ఉన్న ఈ ఫ్రీక్వెన్సీ నుండి అద్భుతాలు ప్రారంభమవుతాయి. లోతైన శ్వాసతో మీరు ఈ క్షణంలో విశ్వంతో అనుసంధానమై ఉన్నారు. మీ బడిలోని ప్రతి కణం, ప్రతి ఆలోచన, ప్రతి వైబ్రేషన్ ఇప్పుడు ఒక దైవిక క్రమంలో ఉంది. మీకు ఏదీ అసాధ్యం కాదు.
నెమ్మదిగా గుసగుసలాడుతూ చెప్పండి. నేను కోరినది రాబోతోంది. నేను అనుభవించినది సృష్టించబడుతోంది. నేను ఆలోచించినది వాస్తవమవుతోంది. ఈ క్షణంలో మీ మనస్సు, శరీరం, ఆత్మ పూర్తిగా విశ్వమైపోయాయి. ఇప్పుడు విశ్రాంతి తీసుకోండి, వదిలేయండి, సరెండర్ అవ్వండి మరియు మీ జన్మసిద్ధ హక్కైన దాన్ని స్వీకరించడానికి అనుమతించండి. నెమ్మదిగా ఈ ధృవీకరణలను పునరావృతం చేయండి. నేను అద్భుతాలను నా జీవితంలోకి రాణీకరణిస్తున్నాను. నేను విశ్వ సామరస్యంలో ఉన్నాను. నేను విశ్వం యొక్క అనంత జ్ఞానానికి లొంగిపోతున్నాను. నెమ్మదిగా మళ్లీ చెప్పండి. అలాగే కానివ్వండి, ఇది పూర్తయింది. ధన్యవాదాలు విశ్వం, ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇప్పుడు ఆ భావనను అనుభవించండి. మీ సమస్త ఆందోళనలను, అలసటను, భారాన్ని వదిలేయండి. లోతైన నిద్రలోకి జారిపోండి. నీవు నిద్రపోతున్నప్పుడు నీ ఆత్మ మేనిఫెస్ట్ చేస్తోంది. నీ అంతర్మనస్సు ప్రతి వాగ్దానాన్ని వాస్తవంగా మారుస్తోంది. నెమ్మదిగా గుసగుసలాడుతూ చెప్పండి. ఉదయం వస్తుంది, కాని నీవు ఇక ఇంతకు ముందులాగా ఉండవు. నీవు మారిపోయావు. నీవు ఇప్పుడు ఆకర్షణ శక్తిగల వ్యక్తివి. ఈ చివరి వాక్యాన్ని గాఢమైన భావనతో చెప్పండి. శుభరాత్రి, దైవికమైన ఆత్మ, ఇప్పుడు అద్భుతం ప్రారంభమైంది. నిద్రపో, విశ్వం దాని పని చెయ్యనివ్వు.
రాత్రి మేనిఫెస్టేషన్ను విఫలం చేసే 5 తప్పిదాలు. మీరు రాత్రి ధన్యవాదాలు విశ్వం అని చెప్పి అయినా ఏమీ మారలేదని అనుకుంటున్నారా? మీరు మేనిఫెస్టేషన్ చేస్తున్నామని భావిస్తున్నారు కానీ విశ్వం స్పందించడం లేదని అనిపిస్తోందా? అయితే వినండి, బహుశా మీరు ఈ 5 తప్పిదాలు చేస్తున్నారు. ఇవి ప్రతి రాత్రి మీ అద్భుతాన్ని అడ్డుకుంటున్నాయి. ఈ తప్పిదాలను సరిదిద్దకపోతే మీరు ఎంత కష్టపడినా విశ్వం మీ సంకేతాలను తిరస్కరిస్తూనే ఉంటుంది. భావోద్వేగం లేకుండా కేవలం మాటలు పునరావృతం చేయటం. చాలామంది కేవలం నోటితో ధన్యవాదాలు విశ్వం అని చెప్పి హృదయంతో అనుభవించరు. గుర్తుంచుకోండి, విశ్వం వైబ్రేషన్కు స్పందిస్తుంది, మాటలకు కాదు. భావన లేకపోతే ఎటువంటి ఫ్రీక్వెన్సీ బయటకు వెళ్లదు. సరైన మార్గం. ప్రతి ధృవీకరణను అది ఇప్పటికే జరిగినట్లు, మీరు కృతజ్ఞతలో మునిగిపోయినట్లు చెప్పండి. సందేహం మరియు నిరాశతో నిద్రపోవడం. నిద్రపోయే ముందు మీ లోపల భయం, ఆందోళన లేదా నిజంగా జరుగుతుందా అనే ఆలోచన ఉంటే ఆ చివరి వైబ్రేషన్ మీ అంతర్మనసులో ముద్రితమవుతుంది. ఆ శక్తి విశ్వానికి పంపబడుతుంది. భయం, కొరత, సందేహం. సరైన మార్గం. మీ కోరిక ఇప్పటికే సాకారమైనట్లు ఊహించండి మరియు విశ్వాసంతో నిద్రపోండి. విశ్వం పనిచేస్తోంది, నేను కేవలం అనుమతించాలి అని అనుకోండి. నెగటివ్ సోషల్ మీడియా లేదా వార్తలు చూసి నిద్రపోవడం. రాత్రి మీరు వినే లేదా చూసే కంటెంట్ మీ అంతర్మనసులో నిలిచిపోతుంది. నిద్రకు ముందు భయం, పోలిక లేదా నెగటివిటీ చూస్తే అది మీ అంతర్మనసును ప్రోగ్రామ్ చేస్తుంది. సరైన మార్గం. నిద్రకు ముందు కేవలం అధిక వైబ్రేషన్ కంటెంటును వినండి. కృతజ్ఞతా ధ్యానం, శాంతియుత సంగీతం లేదా సానుకూల ధృవీకరణలు. వెంటనే ఫలితాలను ఆశించడం. చాలామంది ఉదయం లేచి ఏదైనా మారిందా అని తనిఖీ చేస్తారు. ఇది మేనిఫెస్టేషన్ను అడ్డుకుంటుంది, ఎందుకంటే మీరు అనుమతించడం కాకుండా నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నారు. సరైన మార్గం. విశ్వసించండి.
విత్తనం నాటినట్లే ఫలితం తన సమయంలో వస్తుంది. వదిలేయకుండా నిద్రపోవడం. మీరు నాకు ఇదే కావాలి, ఇదే కావాలి అని గట్టిగా పట్టుకుంటే మీరు కొరత వైబ్రేషన్లో ఉన్నారు. మేనిఫెస్టేషన్ అప్పుడు పనిచేస్తుంది, మీరు వదిలేసినప్పుడు, నాకు ఉత్తమమైనది వస్తుంది అని చెప్పినప్పుడు. సరైన మార్గం: నేను విశ్వంపై పూర్తి విశ్వాసం ఉంచుతున్నాను. ప్రతిదానం నా అనుకూలంగా జరుగుతోంది. నేను అద్భుతానికి సిద్ధంగా ఉన్నాను. అందుకే మీరు తదుపరి రాత్రి మేనిఫెస్టేషన్ చేసినప్పుడు ఈ 5 తప్పిదాలను గుర్తుంచుకోండి. ఒకసారి హృదయపూర్వకంగా చెప్పండి. ధన్యవాదాలు విశ్వం, ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను. నా జీవనంలో అద్భుతం జరగనివ్వు. నేను అనుమతిస్తున్నాను. శుభరాత్రి. ఉదయం లేచినప్పుడు మీరు మీ కొత్త జీవనంలోకి అడుగుపట్టండి. ఒక వ్యక్తి కథ. మీరు ఎప్పుడైనా అనుభవించారా, మీరు నిద్రపోతున్నప్పుడు విశ్వం మీ కలలను వింటుందని? ఇది ఒక వ్యక్తి కథ. అతను ఒక రాత్రి తన మనస్సును పూర్తిగా శాంతపరిచాడు. తన హృదయ మాటలను విశ్వంతో పంచుకున్నాడు. మరియు మరుసటి ఉదయం అతని జీవనం మారిపోయింది. కొన్నిసార్లు అద్భుతాలు నిజమైన హృదయంతో విశ్వసించేవారికే జరుగుతాయి. మీరు మీ అద్భుతాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు హాయిగా పడుకోండి, లోతైన శ్వాస తీసుకోండి మరియు అనుభవించండి. ఒక వ్యక్తి ఉన్నాడు. అతను జీవనంలో అన్నిటినీ సాధించాలని కష్టపడ్డాడు. అతను ప్రతిరోజూ ఉదయం త్వరగా లేచి కఠినంగా శ్రమించాడు. కాని రాత్రి అయ్యేసరికి అలసిపోయి నీరసించేవాడు. ఒక రాత్రి నిద్రపోయే ముందు అతను ఒక సాధారణ ప్రశ్న అడిగాడు. నా అద్భుతం ఎక్కడ ఉంది? అతను కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా అతనికి ఒక అవగాహన వచ్చింది. తన అద్భుతం బయట కాదు, తనలో ఉందని. అతను తన మనసును శాంతపరచాలని నిర్ణయించాడు మరియు తన హృదయ గొంతును విశ్వంతో పంచుకున్నాడు. అతను పడకపై పడుకుని విశ్వానికి కృతజ్ఞత చెప్పడం మొదలుపెట్టాడు. ధన్యవాదాలు విశ్వం, ఈ జీవనంలో నాకు అన్నీ ఇచ్చినందుకు. అతను అనుభవించాడు తనకు ఉన్న ప్రతి దానికి కృతజ్ఞత చెప్పాలని, సంతోషంగా ఉండడానికి, సరైన దిశగా ముందుకు సాగడానికి మరియు ముఖ్యంగా తన కలలను విశ్వాసంతో స్వీకరించడానికి. అతనికి తెలుసు, అద్భుతాలు బయట నుంచి రావు, అవి లోపలి నుంచి, గాఢమైన విశ్వాసం మరియు ఆస్థతో వస్తాయి. ధన్యవాదాలు విశ్వం, నాకు అవసరమైన ప్రతిదాన్ని తీసుకురావడానికి, ప్రతి అడ్డంకుని దాటించడానికి, మార్గం చూపించడానికి, నాకు ఉన్నదానికి, రాబోతున్నదానికి నేను కృతజ్ఞుణ్ణి. ఆ వ్యక్తి ఆ రాత్రి నిద్రపోతూ ఇలా ఆలోచించాడు. నా కలలు సాకారమవుతున్నాయి. నేను మేల్కొని ఉన్నా, నిద్రపోతున్నా, అతని మనసులో అనేక సానుకూల ధృవీకరణలు రాసాగాయి. నేను నా కోరికలన్నిటినీ ఆకర్షిస్తున్నాను. నేను నా కలలను వాస్తవంగా మారుస్తున్నాను. నేను నా ఉత్తమ స్వరూపంగా ఉండాలని కోరుకుంటున్నాను. అతను ఈ అంతర్గత మార్పును అనుభవిస్తున్నాడు. ప్రతి మాట, ప్రతి ధృవీకరణ అతనికి మరింత శాంతిని, విశ్వాసాన్ని ఇస్తోంది. కొంత సమయం తర్వాత అతను నిద్రలోకి జారిపోయాడు. ఆ రాత్రి తర్వాత అతని జీవనంలో ఒక పెద్ద మార్పు వచ్చింది. మరుసటి ఉదయం అతను లేచినప్పుడు అతని మానసికత పూర్తిగా మారిపోయిందని అనుభవించాడు. ఇప్పుడు అతను విజయం, సమృద్ధిని కేవలం చూడటం కాదు, అనుభవిస్తున్నాడు. కేవలం విశ్వాసం మరియు కృతజ్ఞత తన జీవనాన్ని ఒక కొత్త మార్గంలో నడిపించాయి. ఇప్పుడు మీరు కూడా అదే చేయవచ్చు. మీలో అదే శక్తి ఉంది. మీరు ఆలోచించినట్లు జరుగుతుంది. ఇప్పుడు కళ్ళు మూసుకుని మీ కలలు సాకారమవుతున్నాయి అని అనుభవించండి.
మీరు విశ్వంతో అనుసంధానమై ఉన్నారు మరియు అద్భుతం కేవలం మీకోసమే ఉంది. అలాగే కానివ్వండి. ఇది పూర్తయింది. ధన్యవాదాలు విశ్వం. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇప్పుడు లోతైన నిద్రలోకి జారిపోండి. మీరు ఉదయం లేచినప్పుడు మీరు ఒక కొత్త ప్రపంచంలో ఉంటారు. ఇక్కడ అద్భుతం ఇప్పటికే ప్రారంభమై ఉంటుంది. గమనిక: ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి. మీ హృదయ మాటలను కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ జ్ఞానాన్ని ఎక్కువ మందికి చేర్చడానికి షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక జాగృతి నిండిన కథల కోసం viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ప్రతి మాట మీ ఆత్మను స్పృశిస్తుంది. మీరు ప్రతి చర్య ఒక కొత్త సానుకూల శక్తిని జన్మనిస్తుంది. కాబట్టి రండి, కలిసి ఒక కొత్త ప్రారంభం చేద్దాం. ధన్యవాదాలు.